మొబైల్ మార్కెట్లో, మొబైల్ రీఛార్జ్ మార్కెట్లో ఎయిర్టెల్, జియో, వొడాఫోన్తో పాటు బిఎస్ఎన్ఎల్ పోటీ ఇచ్చే పరిస్థితి ఏర్పడబోతా ఉంది. బిఎస్ఎన్ఎల్కి మద్దతుగా ఆ సంస్థని టాటా గ్రూప్ మరింత పెట్టుబడులు పెట్టి కొత్త ప్యాకేజీలతో ముందుకు రాబోతా ఉంది. ఇప్పటికే ఎయిర్టెల్, జియో, వడా, ఐడియాలు పెద్ద ఎత్తున ఈ టారిఫ్లు పెంచాయి. దీంతో పోర్ట్ బిఎస్ఎన్ఎల్ అనే ఉద్యమం కూడా ప్రారంభమైంది. ఎందుకంటే ఎయిర్టెల్, జియో, వొడాఫోన్, ఐడియాలు ఇచ్చే ప్లాన్లు, ఐడియాస్ అంటే ఈ రీఛార్జ్ ప్లాన్స్, దాంట్లో సగం రేటుకే బిఎస్ఎన్ఎల్ ఆఫర్ చేస్తూ ఉంది. కొత్తగా ఎవరైనా సిమ్ తీసుకుంటే సంవత్సరానికి కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో ఆరు వందల జీబీ డేటా, అంటే దాదాపు ప్రతిరోజు వన్ పాయింట్ ఫైవ్ జీబీ డేటాతో నెలకి నూట యాభై రూపాయల రీఛార్జ్తోనే బిఎస్ఎన్ఎల్ ఆఫర్ ఇచ్చింది. దీంతో దాదాపు ముప్పై లక్షల మంది పోర్టుకు పెట్టారట. ఎయిర్టెల్ వాళ్ళు, జియో సిమ్ల వాళ్ళు అదే నెంబర్ కొనసాగిస్తూ బిఎస్ఎన్ఎల్లోకి మారడానికి. దీంతో ఆ సంస్థలు కూడా ఆలోచనలో పడిపోయాయి. బిఎస్ఎన్ఎల్ వేసిన దెబ్బకే ఎయిర్టెల్, జియో విలవిల్లాడిపోతా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో వారు కూడా టారిఫ్లు తగ్గిస్తారా లేదా అనేది తెలుస్తుంది. ఇక బిఎస్ఎన్ఎల్ మనం ప్యాకేజీలు చూసినట్లయితే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు డెబ్బై ఐదు రోజులు టూ జీబీ డేటా, అంటే దాదాపు రెండున్నర నెలల పాటు. ఇదే ప్యాకేజీ ఎయిర్టెల్, జియోలో ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలుగా ఉంది. ఇక బిఎస్ఎన్ఎల్లో నూట అరవై రోజులకి తొమ్మిది వందల తొంభై ఏడు, అంటే ఒక వెయ్యి రూపాయలు మాత్రమే. ఎన్ని రోజులకి? నూట అరవై రోజులు, ఐదు నెలలు పది రోజులకి ప్రతిరోజు టూ జీబీ డేటా. ఇదే డేటా ఎయిర్టెల్, రిలయన్స్, వొడాఫోన్లో పొందాలంటే దాదాపు రెండు వేల రూపాయలు ఖర్చు చేసుకోవాల్సి ఉంటుంది. బిఎస్ఎన్ఎల్ ఈ ప్రైవేట్ రంగ సంస్థలతో సగానికే డేటా అందిస్తూ ఉంది. ప్రధాన నగరాల్లో ఫైవ్ జీ డేటా అంతా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో త్రీ జీ, ఇంకొంచెం మున్సిపాలిటీలు ఆ రేంజ్లో అయితే ఫోర్ జీ అంతా ఉంది. దాదాపు పదివేల కోట్ల రూపాయల ఖర్చుతో రాబోయే నాలుగు నెలల కాలంలో పదివేల టవర్లు కూడా ఏర్పాటు చేసి బిఎస్ఎన్ఎల్ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి ఈ ప్రైవేటు రంగ సంస్థల అరాచకాలకు అడ్డుకట్ట వేయాలని కూడా చూస్తూ ఉంది. బిఎస్ఎన్ఎల్ని కావాలనే భ్రష్టు పట్టించారు అనేది కూడా ప్రచారంలో ఉంది. బిఎస్ఎన్ఎల్ భ్రష్టు పట్టిపోతేనే ఆ రిలయన్స్, జియో, ఎయిర్టెల్ మార్కెట్లోకి పెద్ద ఎత్తున దూసుకొచ్చాయి. బిఎస్ఎన్ఎల్ టవర్లు ఉపయోగించుకునే ప్రైవేట్ రంగ సంస్థలు దూసుకెళ్ళాయని కూడా మరో వాదన ఉంది. ఇక బిఎస్ఎన్ఎల్ ఇచ్చిన మరో బంపర్ ఆఫర్ మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పే చేస్తే ప్రతిరోజు త్రీ జీబీ డేటా.
ఇది ఎక్కడ ఎయిర్టెల్ కానీ జియో కానీ ఈ ఆఫర్ లేదు. వారు మ్యాక్సిమం టూ జీబీ డేటా ఇస్తారు, ఫైవ్ జీ డేటా. కానీ త్రీ జీబీ డేటా ప్రతిరోజు ఇస్తూ మూడు వందల అరవై ఐదు రోజు పన్నెండు నెలలకి కేవలం ప్రతి నెల ఒక రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. ఇదే ప్యాకేజీ ఎయిర్టెల్ జియోలో కనుక తీసుకోవాలంటే నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. మార్కెట్లో ఎయిర్టెల్ జియో ఆ కంపెనీల అరాచకాలకు ఇష్టం వచ్చిన రీతిగా పెంచుకుంటూ పోతున్న ఫోన్ బిల్లులకు బ్రేక్ వేసేందుకు బిఎస్ఎన్ఎల్ టాటా రాబోయే కొద్ది రోజుల్లో కలవబోతా ఉన్నాయి. పెద్ద ఎత్తున దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు కూడా టాటా సంస్థ ముందుకు వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో బిఎస్ఎన్ఎల్లోకి దాదాపు ఒక ఎనభై లక్షల మంది వినియోగదారులు మారే అవకాశం కూడా ఉంది. రాబోయే వారం పది రోజుల్లో బిఎస్ఎన్ఎల్ మరో కొత్త పథకం కూడా, ఒక ప్లాన్ కూడా తీసుకురాబోతా ఉంది. దాని తర్వాత మరో వీడియో చేస్తున్నాం. ఆ ప్లాన్తో ఇక రిలయన్స్ జియో ఎయిర్టెల్ పని అయిపోయినట్టు అని కూడా తెలుస్తూ ఉంది. ఒక్క సంవత్సరం పాటు ఫైవ్ జీ డేటా అతి తక్కువ రేటుకి ఇచ్చేందుకు ఆఫర్ ప్రకటించబోతా ఉన్నారు. ఆ ఆఫర్ వచ్చిన తర్వాత మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలుసుకున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.